క్రీస్తునందు మీకు శుభములు. దేవుని ఎదుట మనం నమ్మకంగా ఉంటున్నామా లేదా అన్నది ప్రధానంగా మన మాటల్లోనే తేలిపోతూ ఉంటుంది. మనము మాట్లాడే మాటలను బట్టి ఎటువంటి విషయాలపై మనం ఆసక్తి కలిగి ఉంటున్నామో, వీటిని గురించి మనం ఎక్కువగా మాట్లాడుతున్నామో, ఎవరిని గురించి మనం ఎక్కువగా మాట్లాడుతున్నామో, ఇటువంటి వాటన్నిటినీ ఆధారం చేసుకుని దేవుడు మన మాటలను తీర్పు తీరుస్తూ ఉంటాడు. మనుషుడైన ప్రతి వాడు కూడా తను పలికిన మాటల విషయంలో దేవుని ఎదుట లెక్క అప్పజెప్పవలసిందే. అయితే దేవుని బిడ్డలు అందరికన్నా ముందుగా వాళ్ళు మాట్లాడుచున్న మాటలను బట్టి లెక్క అప్పజెప్పవలసి ఉంటుంది. ఎక్కువ శాతము దేవుని బిడ్డలు ఇక్కడే అపరాధాలు చేస్తూ ఉంటారు. చాలాసార్లు వాళ్ళు వాళ్ళు మాట్లాడే మాటల విషయమై వారి దోషములను కప్పిపుచ్చుకున్నటకు నానా విధములైన కారణములు ఏర్పరచుకుంటూ ఉంటారు. కానీ మనస్సాక్షి అనేది మనసునందు ఉన్న మాటను నోటి ద్వారా బయటకు తీసుకొస్తూ ఉంటుంది. దేవుడు మనస్సాక్షిని తీర్పు తీరుస్తూ ఉంటాడు. అలాగే నోటి నుండి పలికిన మాటను కూడా తీర్పు తీరుస్తూ ఉంటాడు. దేవుని ఎదుట మనం జీవిస్తున్నప్పుడు మనం మాట్లాడే ప్రతి మాట విషయంలోనూ కూడా అది దేవునికి ఇష్టమైనదిగా ఉండాలి. ఇది చెప్పటానికి సులువుగా ఉన్నప్పటికీ కూడా ఆచరించడానికి కష్టమైన సంగతి. వాక్యములో కూడా నాలుక విషయంలో ప్రస్తావించడం జరిగింది. కానీ మన మాటలను మన హద్దుల్లో ఉంచుకోవాలన్నా, దేవుని చిత్తానుసారముగా అవి ఉండాలన్నా, దేవునికి మహిమ కలిగేటట్లుగా మనం మాట్లాడాలన్నా కూడా మన మాటల్లో ప్రేమ, సాత్వికము, సమాధానము ఉండాలన్నా దైవభక్తితోనే అది సాధ్యము. ఈ దైవభక్తి వలన మనుషులకు ప్రధానంగా కలిగేది జ్ఞానం. దేని విషయంలో మాట్లాడాలో, దేని విషయంలో మాట్లాడకూడదు, వేటి విషయాల్లో అసలు జోక్యం చేసుకోకూడదు, ఇటువంటి సంగతులన్నీ కూడా జ్ఞానము తెలుపుతూ ఉంటుంది. కాబట్టి దైవభక్తి చేసేవాళ్ళు సాధారణంగా వాళ్ళు మాట్లాడే మాటల విషయంలో దేవునికి వ్యతిరేకముగా వాళ్ళు ప్రవర్తించిన వారిగా ఉంటారు. నిర్లక్ష్యముగా మాట్లాడే మాటలు, అసూయతోనూ, ద్వేషముతోనూ, ఉగ్రతతోనూ, స్వార్థముతోనూ మాట్లాడే మాటలు, ఇవన్నీ ఆ వ్యక్తులపై మాత్రమే కాక వాళ్ళ చుట్టూ ఉండే వారిపై కూడా ప్రభావం చూపుతూ ఉంటుంది. అది వాళ్ళు నివసిస్తున్న వాతావరణమును కలుషితము చేస్తూ ఉంటుంది. అందుకే దేవుని ప్రజలు ఎప్పుడూ కూడా దైవ చిత్తానుసారమైన క్రియలు, దైవ చిత్తానుసారమైన ఆలోచనలు కలిగి జీవిస్తూ ఉండాలి. ఇలా కాని పక్షంలో ఆ క్రియల విషయంలోనైనాను, ఆలోచన విషయంలోనైనాను అనర్థమైన మాటలు మాట్లాడటము, లేక వ్యర్థమైన మాటలు మాట్లాడటము, దేవునికి కోపము కలిగించే మాటలు మాట్లాడటము, మనుషుల్ని బాధ పెట్టే మాటలు మాట్లాడటము జరుగుతూ ఉంటుంది. చాలాసార్లు మాటలే కదా అనుకుంటాం, కానీ మాటలు దేవుని యొక్క తత్వమును, దేవుని ఆలోచన విధానమును, దేవుడు కోరుకుంటున్న వాటిని తెలియజేస్తూ ఉంటాయి. మన నోటికి మనము దేవుని భయాన్ని నేర్పించినప్పుడు దేవుని భయమును మనం ఎదుర్కోవలసి ఉంటుంది. నోటితో పలుకుచున్న మాటలే ఒక బంధం నిలబడటానికైనా, అది విడిపోవటానికైనా, ఒక స్నేహము కట్టబడటానికైనా, లేక ఇద్దరు వ్యక్తులు శత్రువులు అవటానికైనా కారణము. మన మాటలు దేవుని ఎదుట నిర్లక్ష్యంగా ఉన్నప్పుడు, రుజువులు లేనివిగా ఉన్నప్పుడు, దేవునికి అయిష్టమైన మాటలుగా ఉన్నప్పుడు అది మనకు ఎంత మాత్రమూ మేలు చేయదు. ఆశీర్వాదాలు కూడా దేవుని నుంచి మనకు కలగవు. పైగా ఆ మాటలు ఎంతో అపవిత్రమైన వాతావరణము కలుగజేయచ్చు, అపవిత్రతలకు కారణమవుతూ ఉంటాయి. యాకోబు రాసిన పత్రిక మూడో అధ్యాయము ఐదో వచనంలో అంటున్నాడు, అలాగుననే నాలుక కూడా చిన్న అవయవమైనను బహుగా అతిశయపడును, ఎంత కొంచెము నిప్పు ఎంత విస్తారమైన అడవిని తగలబెట్టును అంటున్నాడు. అంటే నాలుకకు ఉన్న శక్తిని ఇక్కడ మాట్లాడుచున్నాడు. పాపము చేత జీవించున్న వ్యక్తులందరూ కూడా ఒక అడవిని చిన్న నిప్పు తగలబెట్టినట్లుగా వాళ్ళు ఇతరుల యొక్క జీవితాలను, ఇతరుల యొక్క సాక్ష్యాన్ని, ఇతరుల యొక్క మనోభావాలను ఎంతగానో వాళ్ళు పాడు చేసి అవమానపరిచి దుఃఖపరుస్తూ ఉంటారు. ఇలాగ చేయటం వల్ల వాళ్ళకి లాభము కలుగుతుంది అనుకుంటారు, కానీ దేవుని వల్ల కలిగే నష్టమును వాళ్ళు ఎదుర్కోలేరు. వాళ్ళు ఇలా చేయటం వల్ల ఇతరులకు ఎంతో కొంత నష్టాన్ని కలుగు చేస్తారు, మానసిక వేదనను కలుగు చేస్తారు. వాళ్ళ యొక్క స్థితిని తలక్రిందులు చేసే ప్రయత్నమే ఇలా ఇలాంటి మాటలు మాట్లాడటానికి కారణం. కానీ దేవుడు వారి పక్షముగా ఉన్నప్పుడు వీళ్ళు మాట్లాడుచున్న మాటలన్నింటినీ కూడా ఆయన అడ్డుకుంటూ ఉంటాడు. అంతేకాదు, ఆ మాటలకు దేవుడు న్యాయమైన తీర్పును తీరుస్తుంటాడు. వాళ్లకు తిరిగి ఆ మాటల యొక్క ప్రతిఫలాన్ని దయచేస్తుంటాడు. యేసుప్రభు కూడా తన సువార్తల్లో చెబుతూ మనుషుడు పలుకు ప్రతి మాటకు దేవుని ఎదుట లెక్క అప్పచెప్పవలసి ఉన్నది అని అంటాడు. మనం మాట్లాడే ప్రతి మాట కూడా దేవుడు నమోదు చేస్తూనే ఉంటాడు. తగిన సమయంలో ఆ మాటలకు ఆయన ప్రతిఫలాన్ని ఇస్తూ ఉంటాడు. అంతేకాదు, దేవుని గురించి మాట్లాడేటప్పుడు కూడా మన నాలుకను ఎంతో అదుపులో ఉంచుకోవాల్సిన అవసరం ఉన్నది. అందుకే మనము దేవుని గురించి మాట్లాడకముందే దేవుని యందు విశ్వాసమును, విధేయతను, దైవభక్తిని సంపాదించుకున్న వారమై ఉండాలి. దేవుని గురించి, ఆయన వాక్యమును గురించి, ఆయన వాక్యమందున్న పరిశుద్ధులను గురించి అవమానకరంగాను, కించపరిచినట్లుగాను, లేకపోతే తెలిసి తెలియనట్లుగాను, అవాస్తవముగాను మాట్లాడినప్పుడు ఆ మాటలు దేవుని యొక్క తీర్పుకు పిలుపునిస్తూ ఉంటాయి. కాబట్టి సేవకులైన వారు, పరిచర్య చేస్తున్న వారు అందరూ కూడా దేవుని వాక్యమును ఆయన జ్ఞానమును బట్టి అర్థము చేసుకోవాల్సిన అవసరం ఉంది. అంటే ఆ జ్ఞానము పొందాలి అంటే దేవునికి అన్ని విషయంలో విధేయులై ఉండాలి. వాళ్ళ భయభక్తులు దేవుడు మెచ్చినట్లుగా ఉండాలి. వాళ్ళు శరీరమందు శరీరానుసారులుగా జీవించకుండా ఆత్మయందు దేవునికి ఇష్టలైన వారుగా జీవించవలసిన వారై ఉన్నారు.
పేతురు కూడా తన పత్రికల్లో ఎవరైనా దేవుని గురించి మాట్లాడితే మాట్లాడువాడు దేవోక్తులు మాట్లాడినట్లు మాట్లాడవలెను అన్నాడు. అంటే వాడు ఏది మాట్లాడినా కూడా అది దేవుడే పలికితే ఎంత పవిత్రముగా ఉంటుందో, ఎంత యథార్థముగా ఉంటుందో అలా మాట్లాడవలసిన వారై ఉన్నారు. కాబట్టి సేవకులైనను విశ్వాసులైనను వాళ్ళు దేవుని ఎదుట ఎటువంటి పదజాలం ఉపయోగించాలో, ఎటువంటి భాషను వాళ్ళు మాట్లాడుతుండాలో, ఎటువంటి వాక్య వివరణ వాళ్ళు ఇస్తూ ఉండాలో, ఆ వాక్యముకు ఎటువంటి విధేయతను భయభక్తులు కలిగి ఉండాలనే దాన్ని వాళ్ళు ఆలోచన చేయవలసిన వారై ఉన్నారు. యేసుక్రీస్తు ప్రభు శిష్యులు పామరులే, విద్య లేని వారే అయినప్పటికీ కూడా వాళ్ళు మాట్లాడిన ప్రతి మాట కూడా యేసుక్రీస్తు ప్రభువుని హెచ్చించినట్లుగానే ఉంది కానీ ఆయనను తగ్గించినట్లుగా ఎంత మాత్రం లేదు. ఆయన యొక్క శిలువ మరణమును హెచ్చించినట్లుగానే ఉన్నది కానీ దాన్ని వ్యర్థపరిచినట్లుగా లేదు. అంతేకాదు, పరిశుద్ధాత్ముడి ద్వారా మా వాళ్ళు పలుకుచున్న ప్రతి మాట కూడా దేవునిని మహిమపరిచినట్లుగానే ఉన్నది కానీ పరిశుద్ధాత్మను దుఃఖపెట్టినట్లుగా లేదు. మనము మాట్లాడుచున్నప్పుడు ఒకవేళ మన నోటి నుంచి దుర్భాషలు వస్తూ ఉన్నా, ఇతరులను కించపరిచే మాటలు వస్తూ ఉన్నా, ఇతరులను ద్వేషించేటట్లుగాను లేకపోతే వాళ్ళని అసహించుకునేటట్లుగాను మాట్లాడుచున్నా దేవుని గురించి మనము యథార్థముగా మాట్లాడలేము. దేవుని విషయంలో మనము మంచి మాటలను మాట్లాడలేము. ఇదే యాకోబు ఇంకా అంటూ ఉంటాడు, నీటి బుగ్గలో ఒక్క జల నుండియే తీయని నీరును చేదు నీరును ఊరునా అని. కాబట్టి మన మాటల్లో నుండి చెడు మాటలు, ఈలోక సంబంధమైన మాటలు, దుర్వార్తలు, అసూయ చేత ద్వేషము చేత మాట్లాడుచున్న మాటలు పలుకుచూనే దేవుని గురించిన మాటలు, దేవుని కొరకైన మాటలు, దేవుని వాక్య సంబంధమైన మాటలు మాట్లాడుచు వాటిని జ్ఞానముగా తెలియచేయటం అనేది ఎంతో అపరాధ సంబంధమైన సంగతి. అటువంటి ప్రవర్తన కలిగిన వ్యక్తులందరినీ కూడా దేవుడు శిక్షించక మానడు. అందుకే యాకోబు ద్వారా దేవుడు ముందుగానే బోధకుల విషయమై సెలవిచ్చాడు. మరింత కఠినమైన తీర్పు పొందువారనే సంగతిని వారు జ్ఞాపకం చేసుకోవాలి. అలాగే విశ్వాసులైనను వాళ్ళు మాట్లాడుచున్న ప్రతి మాట వాళ్ళ ఇంటిని దేవుని యందు కట్టుచున్నట్లుగా ఉండాలి, సహోదర ప్రేమ నిలబెట్టుచున్నట్లుగా ఉండాలి, సంఘమును క్రీస్తును హెచ్చించు విషయంలో బలపరుస్తున్నట్టుగా ఉండాలి. కానీ మనుషులను ఒకరినొకరు చీల్చుకున్నట్లుగాను, అసహించుకున్నట్లుగాను, ఒకరితో ఒకరు యుద్ధము చేసుకునేటట్లుగాను వారి మాటలు ఉన్నప్పుడు దేవుని ఎదుట వాళ్ళు శిక్షను అనుభవించవలసిన పరిస్థితులు ఏర్పరచుకుంటూ ఉంటారు. కాబట్టి నేటి దినాల్లో నైతిక విలువలు పడిపోయిన పరిస్థితుల్లో మనుషులు వాళ్ళు ఇష్టానుసారంగా మాట్లాడుచున్న పరిస్థితుల్లో క్రైస్తవులమైన మనము దేవుని యొక్క నియమమును, దేవుని చిత్తమును మనము మాట్లాడుచున్న మాటలను బట్టి ఆచరించుచు దేవునికి మహిమకరంగా జీవించేటట్లు మనం ప్రయాసపడుచు ఉండాలి. ఎక్కడైనా కూడా మనము ఒకవేళ మాట్లాడకుండా మాటలు మాట్లాడినా, చెప్పకుండా సంగతి చెప్పినా దేవుని ఎదుట పశ్చాత్తాపడుచు మనసును ఎప్పటికప్పుడు పరిశుద్ధపరచుకొనుచు మనము ఈ అలవాటును కొనసాగించినప్పుడు దేవునికి అసహ్యమైన మాటలు కానీ, విరోధమైన మాటలు కానీ, నచ్చని మాటలు కానీ మన నోటి నుండి రాకుండా కాపాడుకుందుము. పరిశుద్ధులకు తండ్రి, కృపగల దేవా, మీకు స్తుతులు స్తోత్రాలు. నాయన, ఇదిగో అన్ని విషయాల్లోనూ మీరు మమ్మల్ని పరిశుద్ధపరిచారు, ఏ విషయంలోనూ కూడా మినహాయించలేదు. కాబట్టి ప్రతి విషయంలోనూ మేము పరిశుద్ధులుగా ఉంటే మీరు కోరుకుంటున్నారు. మరి ముఖ్యంగా మేము మాట్లాడుచున్న మాటలు ఎల్లప్పుడూ కూడా నిన్ను సంతోషపరిచేటట్లుగా ఉండేటట్లు మేము చూచుకునేటట్టు సహాయం చేయండి. నీ నామం బట్టి మాట్లాడు ప్రతి మాటను కూడా మేము యథార్థముగాను, అలాగే కృపతో ఉన్నట్లుగాను, జ్ఞానముతోనూ మాట్లాడటకు సహాయం చేసి నాయన మరి నీ నామమును కనపరుచుకోమని యేసు పరిశుద్ధ నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.